నమస్కారం వ్యూవర్స్, బిగ్ బాస్ హౌస్లో కొత్త లవ్ ట్రాక్ మొదలైంది. ఇన్నోసెంట్ ఫేస్తో వెళ్ళిన డీమాన్ పవన్ ఇప్పుడు లవర్ బాయ్ అయిపోయాడు. మొన్నటి వరకు రీతూ చౌదరితో లవ్ ట్రాక్, ఇప్పుడు పచ్చళ్ళ పాప రమ్య మోక్ష కూడా ఎంట్రీ ఇచ్చింది. ఈ ట్రయాంగిల్ ఏంటో చూద్దాం. రమ్య మోక్ష హౌస్లో తన మార్క్ చూపిస్తుంది. మొదట డీమాన్తో కాస్త కోపంగా మాట్లాడింది, కానీ నెమ్మదిగా దగ్గరవుతుంది. రెండు రోజులుగా రీతు గురించి డీమాన్కి నెగిటివ్గా చెప్తుంది. నువ్వు లవ్వులాడడానికి రాలేదు, ఓకేనా? నాకు తెలిసిపోయింది నీ కళ్ళు చూస్తే, నీ ఏడుపు చూస్తేనే అర్థమైపోయింది నువ్వు లవ్ చేస్తున్నావని. నేను లవ్ చేయడం లేదు హండ్రెడ్ పర్సెంట్. నాకు నువ్వు బకరా, ఎమోషనల్ ఫూల్ అని అనిపిస్తున్నావు. నేను తప్పు చెప్పానా? నీ గేమ్ మీద ఫోకస్ చేయనే కదా చెప్పాను. రమ్య క్లాస్ పీకింది. కానీ కాసేపటికే గార్డెన్ ఏరియాలో మళ్ళీ కలిసి పులిహార కలిపారు. నీకు ఈ హౌస్లో అందరికన్నా ఎవరు నచ్చారు? రమ్య సిగ్గుపడుతూ, నాకా నచ్చుతారేమో. మాధురి నవ్వుతూ, నీకు ఎక్కడో సుడి ఉందిరా. డీమాన్ తల చూపిస్తూ, ఇక్కడే ఉంది, ఇంకెక్కడా లేదు. ఇంతలో హౌస్ మేట్స్ గుసగుసలు మొదలయ్యాయి. ఆ అమ్మాయికి ముందు నుంచి ఉంది డీమాన్ మీద, తనకి డీమాన్ మీద ఇంట్రెస్ట్ ఉంది. తనూజ షాక్గా, అందుకే రీతు అప్సెట్గా ఉందా? ఏమో, నాకు రీతు సంగతి తెలీదు, ఇది తను నాకు ఎక్స్ప్రెస్ చేయకముందే నాకు తెలుసు. సరే అయితే మార్నింగ్ నుంచి ఫోకస్ పెడతా. ఉదయం కాగానే వాష్రూమ్ ఏరియా దగ్గర రీతు డీమాన్ కన్వర్జేషన్. మాధురి గారు నీతో చెప్పలేదా రీతుతో మాట్లాడకూడదు, రీతుతో ఉండకూడదు, అప్పుడే నీకు సేవింగ్ ఆప్షన్ ఉపయోగిస్తానని చెప్పారు. కానీ నేను ఏం చెప్పానో తెలీదా నీకు? తెలీదు, అది చెప్పలేదు నాకు. నేను వద్దన్నాను, అలాగైతే నన్ను సేవ్ చేయొద్దని చెప్పాను. ఈ మాటలు విన్న రీతు పరిగెత్తుకుంటూ వచ్చి డీమాన్ని హత్తుకుని బుగ్ మీద కిస్ కొట్టింది. ఏందిరా అయ్యా ఈ కలికాలం. డీమాన్ పవన్ ఇన్నోసెంట్ ఫేస్తో వెళ్ళి లవర్ బాయ్ అయ్యాడు. రీతు చౌదరి లవ్లో పడ్డాడు. రమ్య మోక్ష ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఈ లవ్ ట్రయాంగిల్ ఎలా ముగుస్తుందో చూడాలంటే బిగ్ బాస్ చూడండి ప్రతిరోజు.